దోమ మండలం ఎస్ఐ వసంతకుమార్ ఆధ్వర్యంలో అన్ని గ్రామాలతో పీస్ కమిటీ ఏర్పాటు చేశారు. వినాయక చవితి, మిలన్ నవి ముస్లిం పండగల సందర్భంగా ఎలాంటి గొడవలు జరగకుండా ఎవరి పండుగలు వారు శాంతియుతంగా జరుపుకోవాలని దోమ మండలంలోని వినాయక మండపాల నిర్వాహకులతోటి, ఆ గ్రామ నాయకులతోటి శాంతి కమిటీని నిర్వహించారు. డీజే ఖచ్చితంగా నిషేధమని తెలిపారు. వినాయక మండపాల దగ్గర జాగ్రత్తలు పాటించాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూజలు చేసుకోవాలని తెలిపారు. నిమజ్జనం రోజు రోడ్డుపై వచ్చి పోయే వారికి అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ గోవిందమ్మ, దోమ ఎంపీడీఓ పాల్గొన్నారు.
డీజే పర్మిషన్ లేదు. 6 రోజులు ఉంటే కమిటీలో 4 మంది, 5 మంది, 10 మంది, ఎంతమంది ఉంటే వాళ్ళకు విల్లింగ్ పరంగా మార్నింగ్ ఒకరు, సాయంత్రం ఒకరు పూజ చేసుకుంటే దాడ కూడా గొడవలు రాకుండా కొద్దిగా అది కూడా చూసుకోండి. గణేష్ దగ్గర ఐడల్ కూర్చోబెట్టినప్పటి నుంచి లాస్ట్ నిమజ్జనం వరకు ఖచ్చితంగా వాలంటీర్స్ అనేది ఉండాలి. ఎందుకంటే ఏం అక్కడ ఇన్సిడెంట్ ఏం జరగకుండా జరిగినా కూడా ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేసే విధంగా ఖచ్చితంగా వాలంటీర్స్ను ఉంచుకోవాలి. మీ కమిటీ మెంబర్స్ డైలీ ఒకరు ఉంటారా, ఇద్దరు ఉంటారా అనేది పూజ చేసేది కూడా మార్నింగ్ ఒకరు, సాయంత్రం ఒకరు పూజ చేసుకుంటే బెటర్. మాత్రం క్యూ లైన్స్ మెయింటైన్ చేయండి. అక్కడ కూడా అన్నదానం దగ్గర కూడా గొడవలు జరిగిన ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్స్ కూడా అలాంటి జరగకుండా చూసుకోండి. Extinguisher, fire extinguisher mostly నాకు తెలిసి ఎవరు యూజ్ చేయరు. 5 డేస్ 9 డేస్ కోసం ఫైర్ ఎక్స్టింగ్విషర్ అంత పెద్ద మిషన్ తీసుకొచ్చి అవి అయితే ఎవరు యూజ్ చేయరు. బట్ అవి మన గైడ్లైన్స్ వచ్చింది గవర్నమెంట్ నుంచి. ఎక్కడైతే ఇన్స్టాలేషన్ చేసుకుంటారో, గణేష్ ఇన్స్టాలేషన్ చేసుకున్న ఐడల్స్ అక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్ మెయింటైన్ చేయాలండి. ఫైర్ ఎక్స్టింగ్విషర్ అంటే అదే మనం ఫైర్ ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే దాన్ని ఆర్పడానికి, ఫైర్ను ఆర్పడానికి. విజిట్ చేసినప్పుడు సిగ్నేచర్ చేస్తారు, నాకు వచ్చి అక్నాలజ్మెంట్ ఇస్తారు. మేము ఇక్కడ విజిట్ చేసినాం సార్, ఇగో సో అండ్ సో ఇక్కడ ఈ విలేజ్ మోత్కూరు విలేజ్, దోమా విలేజ్ అని, దిర్సంపల్లి విలేజ్ అని, ఇక్కడ ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదు సార్, ఇవి వినాయక చవితి మేము గణేష్ టెంపుల్ దగ్గర మేము విజిట్ చేసినాం అన్నట్టు వాళ్ళు సిగ్నేచర్ చేస్తారు. ఒకటి పాయింట్ బుక్ కూడా మెయింటైన్ చేయండి. చిన్న దగ్గర చుట్టుపక్కల ఏమైనా సస్పెక్టెడ్ బ్యాగ్స్ ఏమైనా కనిపిస్తే కానీ, అలాంటి బాంబ్స్ అవన్నీ ఎలాంటి సిచ్యువేషన్ జరగకుండా చూడడానికి అవి చెప్పారు. కానీ అవి మ్యాక్సిమం మోస్ట్లీ ఊర్లలో జరగవు అని చెప్పలేము మనం. ఏమైనా బ్యాగ్స్, సస్పెక్టెడ్ బ్యాగ్స్ ఏమైనా జరిగినా కానీ మీరు వాటిని ముట్టకుండా మా పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, మేము వచ్చి వాళ్ళని చూస్తాం. వచ్చే ఏమైనా రూమర్స్ ఉంటాయి గణేష్ టైంలో కానీ, మిలాదున్నబి టైంలో కానీ, గణేష్ సోషల్ మీడియాలో వచ్చేటి ఏమైనా రూమర్స్ ఉంటాయి. అలాంటి రూమర్స్ నమ్మద్దు. అలాంటి రూమర్స్ ఏమైనా వచ్చినా సోషల్ మీడియాలో వచ్చినా కానీ ఆ నంబర్స్ కానీ, ఏ నంబర్స్ అయితే వచ్చింది, ఆ లింక్ కానీ ఏ నెంబర్లో వచ్చింది, వాట్సాప్లో కానీ ఏ గ్రూప్లో వచ్చింది అనేది మాకు ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. దాని గురించి మేము ఒకసారి ఎంక్వైరీ చేసిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకుంటాం. గణేష్ దగ్గర కానీ ఫెస్టివల్ టైంలో కానీ ఊర్లలో పొలిటికల్ రైవలరీ వల్ల చాలా గొడవలు జరుగుతాయి. అలాంటి మాత్రం అస్సలు జరగదు. అలాంటి జరిగినా కానీ మేము ఖచ్చితంగా రైటింగ్ అవి కేసు బుక్ చేస్తాం ఖచ్చితంగా. అలాంటి పొలిటికల్ బేస్డ్ కానీ పార్టీ బేస్డ్ కానీ అలాంటి మాత్రం గొడవలు జరగడానికి ఛాన్స్ లేదు. ఎక్కడ ఇటువంటి దానికి తావు లేకుండా చూసుకోవాలి. చేస్తుందని ఇది మన మిలాదున్నబి ముస్లిం ఫెస్టివల్, ముస్లిం రిలీజియన్ సంబంధించి వినాయక చవితి అనేది మన హిందూ సంబంధించింది కాబట్టి ఇవి రెండు బోత్ రిలీజియస్ బేస్డ్ కానీ ఏమన్నా ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటివి కూడా ఏం కాకుండా చూసుకోండి. ప్లస్ మీరైతే కమిటీ మెంబర్స్ ఉంటారు, ఇంత మాజీ తాజా సర్పంచ్లు ఉంటారు, ఇంతకుముందు ఎంపీటీసీలు ఉంటారు. వాళ్ళు కూడా పెద్ద మనుషులు ఏమైనా ఇలా చిన్న చిన్నవి యూత్ కొద్దిగా ఏజ్లు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమైనా చేసే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటివి జరగకుండా కూడా మీరు కూడా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఆడనే కొద్దిగా వాళ్ళని అటు ఇటు చేసి సంజాయించాలి. లేకుంటే మా దగ్గరకు వస్తే మాత్రం ఖచ్చితంగా మేము కేసు బుక్ చేస్తాం. బట్ దాన్ని ఇంప్లిమెంట్ చేసింది మాత్రం బాలగంగాధర్ తిలక్ మహారాష్ట్రలో ముంబైలో స్టార్ట్ చేయడం జరిగింది ఫస్ట్ టైం వినాయక చవితిని. అని పండుగని పండుగ మాత్రమే జరుపుకోవాలి కానీ తాగి లాండ్ ఆర్డర్ ఇష్యూ చేయడం కానీ, లేకుంటే పేకాటలు ఆడడం కానీ, లేకుంటే డ్రగ్స్ తీసుకోవడం కానీ, డ్రగ్స్ తీసుకొని డ్యాన్స్ చేయడం కానీ, న్యూసెన్స్ క్రియేట్ చేయడం కానీ, ఇలాంటివి మాత్రం అస్సలు చేయకూడదు. ఇలాంటివి చేస్తే మాత్రం మేమైతే టాలరేట్ చేయం. నేనైతే అస్సలుగా టాలరేట్ చేయను. నాకు వచ్చిన కాడికి ఖచ్చితంగా మీరు కాంప్రమైజ్ చేసుకుంటే నో ప్రాబ్లం, కానీ నా దగ్గరకు వచ్చిందంటే ఖచ్చితంగా నేనైతే కేసు కడతా. వినాయక చవితి, మిలాదు నబీ ఫెస్టివల్ సందర్భంలో ఎలాంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఏమైనా జరిగినా, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైనా జరిగినా అని ఖచ్చితంగా ఫస్ట్ కేసు అయితే రిజిస్టర్ అవుతుంది. తర్వాత మీరే సఫర్ అవుతారు, కోర్టుల చుట్టూ తిరగాలి, తర్వాత ప్రాబ్లమ్స్ అవుతాయి. అందుకని అవన్నీ ఏం జరగకుండా ప్రివెంటివ్ మెజర్స్గా ఇది పీస్ కమిటీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మీకు గైడ్లైన్స్ ఏంటంటే, ఫస్ట్గా ఏడైతే మీరు మా గణేష్ విగ్రహం ఇన్స్టాల్ చేద్దాం అనుకుంటున్నారో ఫస్ట్ ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఆల్రెడీ రిజిస్టర్ పోర్టల్ ఆల్రెడీ చాలా లింక్ పెట్టినా మేము, నేను మీడియా గ్రూప్స్లలో కూడా షేర్ చేసిన, అందులో మీరు అందరు రిజిస్టర్ చేసుకోరా. 5, 1, 2, 1 మ్యాక్సిమం ఒకటి కూర్చోబెడితే మంచిగా ఉంటుంది. ఒక ఊరికి ఒకటి మాత్రమే. ఫస్ట్ కొన్ని 10 సంవత్సరాల క్రితం కానీ 20 సంవత్సరాల కింద ఊర్లో ఒకటే కూర్చోబెట్టేది, సామరస్యంగా మంచిగా జరిగేది పండుగలు. ఇప్పుడు గల్లీకి ఒకటి కూర్చోబెట్టడం ద్వారా న్యూసెన్స్ అలాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి. ఇవి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్స్ కానీ, లేకుంటే రిలీజియస్ బేస్డ్స్ కానీ ఇలాంటి క్లాసెస్ వస్తూ ఉన్నాయి. కానీ ప్రీవియస్గా ఒక 10 ఇయర్స్ బ్యాక్ కానీ 20 ఇయర్స్ బ్యాక్ కానీ మనం చూసుకుంటే మాత్రం ఊరికి ఒకటే కూర్చోబెట్టేది. అప్పుడు కూడా ఇవి డీజేలు గీజేలు అవి ఏమి ఉండకుండేది. అప్పుడు భజన చేసుకుంటా 5 రోజులు కానీ, లేకుంటే 9 రోజులు కానీ, 11 రోజులు కానీ శాంతియుతంగా పండుగ జరుపుకునేది. కానీ ఇప్పుడు ఇవి ఎక్కువ గల్లీకి ఒకటి పార్టీ పరంగా రిలీజియస్ బేస్డ్గా ఇవి క్లాసెస్ రావడం వల్ల ఎవరిది వాళ్ళు కూర్చోబెట్టుకోవడము ఇలాంటి కొన్ని న్యూసెన్స్ జరుగుతున్నాయి. కానీ అటువంటి న్యూసెన్స్ మాత్రం అస్సలు తావు లేకుండా ప్రశాంతంగా వినాయక చవితి కానీ మిలాదునబి ఫెస్టివల్స్ కానీ ఇవి రెండు కలిసి వస్తున్నాయి కాబట్టి ఏమైనా రిలీజియస్ బేస్డ్ కూడా అలాంటి జరిగే ఛాన్స్ అలాంటి మాత్రం ఖచ్చితంగా జరగద్దు. కమ్యూనల్ ఇష్యూస్ ఏమైనా జరిగితే మాత్రం అసలు టాలరేట్ చేసేదే లేదు. ఎందుకంటే కమ్యూనల్ ఇష్యూస్ అయితే మాత్రం సీఏ రావాల్సి వస్తుంది, డిఎస్పీ రావాల్సి వస్తుంది, హై లెవెల్ ఉంటుంది. మరి అది కాకుండా చూసుకోండి.
మరి 9 రోజులు 11 రోజులు అనేది మనం జరుపుకుంటాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మరి పోలీస్ స్టేషన్లో మరి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి ఉత్సవ కమిటీ నిర్వాహకులకు శుభాభినందనలు వినాయక చవితి సందర్భంగా, మరియు అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఎస్హెచ్ఓ గారికి మరియు తహసీల్దార్ మేడంకు మీ అందరికీ నా నమస్కారాలండి. మరి మనము ఏదైతే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి ఏదైతే హిందూ సమాజాన్ని మనం పండుగలు జరుపుకుంటాం, మరి అందరూ కూడా స్వేచ్ఛాయుతంగా మరి ఎక్కడ కూడా శాంతియుతంగా సామరస్యంగా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా జరుపుకోవాలన్నది మన యొక్క అభిమతం అది. కాబట్టి మరి గ్రామాల్లో మరి హిందూ ముస్లింలు అందరూ కూడా ఇప్పటికి కూడా మనం ఐక్యతతో మరి వాడు కూడా మరి వాళ్ళ పండుగలకు మనం సహకరిస్తాం, మన పండుగలకు వాళ్ళు సహకరిస్తారు. కాబట్టి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి అందరూ కూడా కలిసి మరి సామరస్యంగా మరి ఉత్సవాలు, వినాయక చవితి పండుగ ఉత్సవాలు జరుపుకోవాలి. అయితే మరి ఇప్పుడు మన మోత్కూరు నుంచి మరి మీ పెద్దలు మాకు పేరు తెలియదు, కేశవులు గారు. అయితే మరి డీజే అనేది అది సౌండ్తో కూడుకున్న పెద్ద శబ్దం. అది ఆ శబ్ద కాలుష్యం వల్ల మరి చిన్నపిల్లలకు కర్ణబేరి అనేది దెబ్బతింటుంది, పెద్ద వృద్ధులకు కూడా. కాబట్టి దానివల్ల ఇంకా వేరే వేరే ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి మరి మన యొక్క గతంలో అంటే పూర్వీకులు మరి వినాయక చవితి మరి వినాయక ఉత్సవాలు జరుపుకున్నప్పుడు మరి భజనలతోటి కోలాటాలతోటి మరి ఆ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించారు. కాబట్టి దాన్ని ఇప్పుడు కూడా కొన్ని గ్రామాల్లో కొనసాగిస్తున్నారు. రీసెంట్గా కొన్ని మొన్న మన ఏదైతే మెదక్ జిల్లాలో కొన్ని తాండాల్లో డీజేలు మరియు వేరే వేరే హల్దీ ఫంక్షన్స్ కూడా వాళ్ళు బైకాట్ చేసిర్రు. సో అంటే దానివల్ల ఎంత అంటే లేని వాళ్ళు ఉన్నవాళ్ళు అంటే ఖర్చు పెట్టుకోవడం వల్ల మరి ఆర్థికంగా భారం పడుతుందని చెప్పి ఉద్దేశంతో అందరు కూర్చొని యువకులు చదువుకున్న వాళ్ళందరూ కూర్చొని మరి శాంతియుతంగా వాళ్ళు పరిష్కరించుకొని అట్టి వాటిని వాళ్ళు దూరం చేయడం అనేది మన మిగతా గ్రామాల్లో కూడా అట్లా చేస్తే బాగుంటుంది. సరే, ఇప్పుడు ఎస్ఐ గారు అన్నట్టుగా ఏదైతే మరి అనుమతి ఉన్న ఆ సౌండ్ బాక్స్ని మరి పెట్టుకుంటే మీరందరూ కూడా మరి సహకరించాలి. మరి యూత్ అనేది అందరూ మనం చిన్నప్పుడు కూడా యూతే ఉన్నాం, మరి అందరూ కూడా యూత్ నుండే మరి వయోజనులుగా వృద్ధులుగా మనం మారుతాం. కాబట్టి దయచేసి యూత్ అంతా అర్థం చేసుకోవాలి. గ్రామాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ డీజేల వల్ల చాలా అనేది మరి అనర్థాలు దారితీస్తాయి. కాబట్టి అట్లాగే మరి ఆ పండగలకు మరి శాంతియుతంగా ఎలాంటి కరెంటు సమస్యలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు మనకు వినాయక చవితి రోజు కంపల్సరీ ఆ భగవానుడు మనకు కరుణిస్తాడు, వర్షాలు అనేది స్టార్ట్ అవుతాయి. కాబట్టి అప్పుడు కూడా మరి ఎక్కడ కరెంట్ వైర్లు కానీ ఎక్కడ కూడా జాయింట్ లేకుండా మరి వాటిని కూడా చూసుకొని చాలా జాగ్రత్తగా ఆ నిర్వహించే వాళ్ళు, నిర్వాహకులు, ఉత్సవ కమిటీ నిర్వాహకులు మరి అన్ని విషయాల్లో కూడా మరి శ్రద్ధ వహించి ప్రత్యేక చొరవతోటి శాంతియుతంగా జరపాలని చెప్పి ఈ మీ అందరికి కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఎస్ఐ గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
పోలీస్ స్టేషన్ లోపల రాబోయే వినాయక చవితి మరియు మిలాద్ ఉన్ నబీ పండుగల నేపథ్యం లోపల శాంతి భద్రతలు కాపాడాలి, కుల మతాలకు అతీతంగా అందరం సామరస్యంగా ఉండాలనే ఒక సందర్భం లోపల ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినటువంటి స్థానిక ఎస్ఐ సార్ గారికి మరియు మన మండల ఎంఆర్ఓ మేడం గారికి, వేదిక ముంగలున్నటువంటి వివిధ గ్రామాల నాయకులకు మరియు యువజన సంఘాల నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవ కార్యక్రమాలు చేసి మన సంస్కృతిని, మన దేవుణ్ణి మనమే కించపరుచుకుంటున్నాం. అసలుకి మనం వినాయకుని ఎందుకు పెట్టుకుంటున్నాం అనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. భక్తి కోసమా, ఎంజాయ్మెంట్ కోసమా? ఇది ఒక్కరు ఖచ్చితంగా యువకులు ఊర్లో ఎవరనేటువంటి కార్యక్రమాలు చేస్తే విలేజ్లో ఉన్నటువంటి పెద్దలం అందరం కూడా మనం ఖండించవలసినటువంటి అవసరం మనందరిపైన ఉన్నది. చాలా చూస్తున్నాం, భక్తి ఎక్కడ ఉంది అసలుకి? మన వినాయక మండపం లోపలే తాగి పత్తలాడుకుంటూ సినిమా డ్యాన్సులు పెట్టుకొని డ్యాన్సులు చేస్తుంటే అది భక్తి? అసలుకి అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఎందుకోసం పెట్టినట్లు వినాయకుడిని? ఖచ్చితంగా అటువంటి కార్యక్రమాలు చేసేటోళ్ళు సార్, వాస్తవానికి ఓ హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యం లోపల మండలం లోపల కూడా సార్ ఒక కమిటీ, హిందూ ఉత్సవ కమిటీ అని ఒకటి ఉంది సార్. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే కూడా ఎక్కడెక్కడ ఈ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడేటువంటి కమిటీల పైన కూడా మీకు ఎంబడే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఆ కమిటీ నుండి కూడా అసలు వారిని ఎప్పుడు కూడా ఎంకరేజ్మెంట్ చేయకుండా మీరు కూడా అసలు వారిపైన చర్యలు తీసుకుంటేనే బాగుంటుందంటని చెప్పి తెలియజేస్తున్నాం. అదే ఇంకొక చిన్న విషయం సార్, మీరు డీజే అనేది వద్దని చెప్పారు. వాస్తవానికి పెద్ద డీజేలు ఎవరైనా పెడితే పెద్ద మనుషులం ఎవరం కూడా వద్దనే చెప్తాం సార్. వినాయక నిమజ్జనం లోపల ఇంతకుముందు అన్నట్లు భక్తి శ్రద్ధలతోని, ఆటపాటలతోని, కోలాట నృత్యాలతోని, దాండియాతోటి, భజన భక్తులతోనే ఇంతతో నిమజ్జనం చేస్తుంటే ఇప్పుడు కొద్దిగా కల్చర్ మారింది కాబట్టి కొద్దిమంది వినాయక నిమజ్జనం రోజు డీజేలు అన్ని పెట్టి వాస్తవానికి మా సంస్కృతిని కొద్దిగా దెబ్బతీయడం జరిగింది కాబట్టి అటువంటిది చేయొద్దంటని చెప్పి మేము కూడా చెప్తా ఉన్నాం. కానీ డీజే కాకుండా చిన్న బాక్స్లతో సార్, ఎందుకనంటే ఆ రోజు బ్యాండ్ కానీ డప్పులు కానీ మిగతావి దొరకకపోవడం వలన ఈ రోజుల్లో చాలామంది భజన భక్తులు తక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొద్దిగా నర్వస్ అవుతారు. కాబట్టి మీరు సింగిల్ పిన్ చిన్న బాక్సులు సార్, చిన్న బాక్సులో ఖచ్చితంగా మీరు అవకాశం ఇస్తే ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకుండా వాళ్ళు ఆ వినాయక నిమజ్జనం చేయడానికి అందరూ కృషి చేస్తారు సార్. వాస్తవానికి మీ రూల్స్ వాస్తవానికి ఒప్పుకోకపోయినా ఈ హిందూ సహ కమిటీకి మేము అందరం మీకు వెన్నంటూ ఉంటాం, మీకు సహకరిస్తాం. కానీ ఆ చిన్న ఒక అవకాశం ఒకటి చిన్నదానికి మీరు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ముస్లింల పండుగలకు వస్తే సార్, ముస్లింల పండుగలు కూడా ఎప్పుడు ఏ విలేజ్లో జరిగినా ఇద్దరము సోదర భావంతోనే ఇప్పటివరకు కార్యక్రమాలు చేసినాం. కానీ ఎక్కడ కూడా వాళ్ళని కించపరిచినట్లు కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లు కానీ మా మండలంలో ఇప్పటివరకు జరగలేదు సార్. ఇప్పుడు కూడా అదే విధంగా మెలుచుకుంటాం. వాళ్ళు కూడా చిన్న చిన్న విలేజ్లో తెలియని యువకులు ఏదన్నా తెలిసే తెలియక ఏమన్నా ఇబ్బందిగా మాట్లాడినా, ఏమన్నా డిస్టర్బెన్స్ చేసినా ముస్లిం మైనార్టీ సోదరులు కూడా వాళ్ళని ఏదో పెద్ద మనుషుల దృష్టికి తీసుకొచ్చి మాకు చెప్తే అటువంటి వాళ్ళని మేము ఖచ్చితంగా మందలిస్తాం, వాళ్ళకి నచ్చ చెప్తాం, ఈ కమ్యూనల్ కొట్లాటలు కాకుండా చూస్తాం. కాబట్టి వాళ్ళు కూడా దాన్ని రాదంతం చేయకుండా పెద్దల దృష్టికి కానీ ఇక్కడున్న ఎస్ఐ గారి దృష్టికి కానీ తీసుకొస్తే బాగుంటుందంట అని చెప్పి తెలియజేస్తూ ఈ రేపటి నుంచి జరగబోయే వినాయక ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తారంటని చెప్పి ఆశిస్తూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తుంది. జై హింద్, జై భారత్.
అందరికీ, పోలీస్ సిబ్బందికి, పత్రికా సోదరులకు అందరికీ మరియు మిలాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇందాక కేశవులారా చెప్పినట్లు చాలా గ్రామాలల్లో మరి అందరం కూడా దోమ మండలంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా అన్ని కార్యక్రమాలను ఏ పండుగలు వచ్చినా సోదరభావంతో చేసుకుంటూనే ఉన్నాం. కానీ అక్కడక్కడ కూడా కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అది కామన్గా ఉంటూనే ఉంటాయి. కాబట్టి పోలీసులు కూడా కొంచెం చూసి కార్యక్రమాలను అన్ని గ్రామాలకు సిబ్బంది సరిపోరు. ఒక్కొక్క గ్రామంలో 9 రోజులు వేస్తారు, ఒక్కొక్క గ్రామంలో 11 రోజులు వేస్తారు. కాబట్టి అన్ని గ్రామాలకు కూడా మాకు సిబ్బంది సరిపోరు. కాబట్టి సహకరించుకుంటూ వారికి మనం సహకరించుకుంటూ పరస్పర సహకారం తీసుకొని మనం అందరం కూడా ఈ యొక్క పండుగలను మంచిగా జరుపుకోవాలని కోరుకుంటూ, మరి డీజేలు వద్దని చెప్పి చెప్తా ఉన్నారు సార్ వాళ్ళు. కానీ డీజేలు మరి వాళ్ళు కొంతమంది ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉంది. వాళ్ళు కూడా ఇంకా డీజేలు పెట్టుకున్న వాళ్ళు మరి వాళ్ళు తెచ్చుకొని వాళ్ళు కూడా పండుగల్లో ఇప్పటికే జర జర వస్తుంది వాళ్ళకు కూడా మన ఉపాధి, కానీ అది కూడా ఉపాధి కోల్పోతారు. కాబట్టి కొంచెం మీరు ఎక్స్క్యూజ్ చేసి మరి మీదికెళ్ళి, ఎందుకంటే ఈ రోజులలో యువత ఎట్లుందంటే కంపల్సరీ మాకు డీజే కావాలి, డీజే వచ్చిందాకనే మేము ప్రోగ్రామ్ చేస్తాం అనేది కంపల్సరీ అందరూ కూడా అంటున్నారు. కాబట్టి దయచేసి దీన్ని ఎక్స్క్యూజ్ చేయాల్సిందిగా మీరు పై ఆఫీసర్కు ఎస్పీ గారితో మాట్లాడి మా మండలంలో ఎలాంటి సంఘటనలు జరగలేవు కాబట్టి, ఇంకా జరగవు కూడా కాబట్టి మీరు ఎక్స్క్యూజ్ చేయాల్సిందిగా కోరుతూ, మరి అదేవిధంగా ఆ రోజు ముస్లింల యొక్క పండుగ కూడా ఉంది. ఆ రోజు కూడా మరి మేము సోదర భావంతో ఎట్లా ఉంటామంటే ప్రతి గ్రామంలో ఉదయం పొద్దున్న వాళ్ళు పోయి వాళ్ళు ప్రార్థన చేసుకొని వచ్చి మరి మా దగ్గర గ్రామ పంచాయతీ కానీ ఇంకొక దగ్గర కానీ కూర్చొని వాళ్ళు వచ్చి మాకు అలయ్ బలయ్ తీసుకొని అన్నదమ్ముల వాళ్ళే మేము సోదరభావంతో ఉంటాం. కాబట్టి అలాంటి సంఘటనలు జరగకుండా చూస్తాం. కాబట్టి మీ పోలీస్ సిబ్బంది కూడా మాకు అందరికీ కూడా సహకరించి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను.
వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శిగా పనిచేస్తున్న సిపిఎం పార్టీ. సో రాబోయే వినాయక చవితి మరియు మిలాద్ ఉన్ నబీ పండుగల నేపథ్యంలో దోమ పోలీస్ వారు నిర్వహించిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఎస్ఐ సార్ గారికి మరియు ముఖ్య అతిథిగా వచ్చిన ఎంఆర్ఓ మేడం గారికి, ఇక్కడ వచ్చిన ప్రజా సంఘ నాయకులకు, కుల పెద్దలకు మరియు రాజకీయ నాయకులకు, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో మన ఏంటంటే peace meeting, so next back ఇయర్లో మా పరిగిలో జరిగిండే. ఎస్పీ సార్ అక్కడ, డిఎస్పీ సార్ వాళ్ళందరూ వచ్చారు. సో అక్కడ మత పెద్దలు అంటే హిందువులకు సంబంధించి, ముస్లింలకు సంబంధించి ఇట్లా మత పెద్దలు అందరూ రావడం జరిగింది. అయితే అక్కడ కార్యక్రమానికి ఫస్ట్ టైం నేను అక్కడ అటెండ్ అయినా. సో అక్కడ ఏం జరిగిందంటే మొత్తం మీద ముస్లింలకి హిందువులకి కొన్ని ప్లేస్లలో గొడవలు జరుగుతాయంట సార్. అంటే మా మండలంలో అయితే అలాంటి ప్రాబ్లం ఏం లేదు. అయితే కొన్ని ప్లేస్లలో అంటే ఎక్కువ శాతం మా హిందువులు అంటే మేము వినాయక చవితి పెడుతున్నాం అంటే మేము ఇది, మేము హిందువులం అన్నట్టు, లేకపోతే ముస్లిం.
మరియు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, పత్రికా సోదరులకు అందరికీ నా నమస్కారం. రేపటి నుండి మన దగ్గర వినాయక చవితి ప్రారంభం కాబోతుంది. కావున అక్కడ మనము ఈ వినాయక చవితికి సంబంధించి అన్ని రూల్స్, నియమ నిబంధనలు పాటిస్తూ ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా మన విలేజ్లోనే మనం నిమజ్జనం కూడా జరుపుకోవాలి. ఎక్కడెక్కడ లక్నాపూరు, శ్రీశైలం, కరీంనగర్ అట్లాంటి చోటుకు వెళ్ళొద్దని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే యాక్సిడెంట్లు అవి ప్రాబ్లమ్స్ వస్తాయి. మన దగ్గర ఉన్నదాన్నే మంచిగా చేసుకొని ముందుకు సాగాలి. మళ్ళీ మనం వినాయక నిమజ్జనం దగ్గర గొడవలు కూడా ఎలాంటివి కూడా సృష్టించకుండా కులమతాలకు అతీతంగా మనము నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఇట్టి పండుగకు మీ అందరి సహకారము ఉండాలని కోరుతూ ముగిస్తున్నాను.